చూడండి ఫ్రెండ్స్, వరంగల్లోని ఎంజీఎం పరిస్థితి, ఇక్కడి వైద్యులు, సిబ్బంది నిర్లక్ష్యం రోగుల పట్ల ఏ విధంగా ఉందో ఒక్కసారి ఈ పేషెంట్ను కనుక మనం చూసినట్లయితే అర్థం చేసుకోవచ్చు. ఇతడు హన్మకొండ నగరంలోని పెద్దమడ్డగడ్డకు చెందినటువంటి భీమా విక్రమ్. తనకు కిడ్నీ పెయిన్ వస్తుందని చెప్పేసి ఆసుపత్రికి రావడం జరిగింది. ఆసుపత్రికి వచ్చిన క్రమంలో అక్కడి వైద్యులు పరీక్షించి ఇతనికి అల్ట్రా సౌండ్ స్కానింగ్ చేయించాలని చెప్పేసి పదకొండవ నంబర్ రూమ్కి పంపడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత పేషెంట్ వచ్చేసి అల్ట్రాసౌండ్ స్కానింగ్ సెంటర్లో బెడ్పై పడుకున్నాడు. ఇక్కడ మాత్రం వైద్యులు ఎవరు కూడా అందుబాటులో లేరు. సుమారు అర్ధ గంటకు పైగా ఈ పేషెంట్ అత్యవసర విభాగానికి చెందినటువంటి క్యాజువాలిటీకి దగ్గరలో ఉన్న ఈ పదకొండవ నంబర్ రూమ్లో ఒక అర్ధ గంట నుంచి పేషెంటు ఆ బెడ్లో పొర్లుతూ తన అవస్థను అణుచుకోలేక విలవిల్లాడుతున్నప్పటికి కూడా ఏ ఒక్క వైద్యుడు కానీ సిబ్బంది కానీ ఇక్కడ అందుబాటులో లేకపోవడం అనేది ఇక్కడ ఉన్న వైద్య రంగానికి సంబంధించి వైద్యులు, సిబ్బంది ఏ విధమైనటువంటి నిర్లక్ష్య వైఖరిని ప్రదర్శిస్తున్నారో రోగుల పట్ల అర్థం చేసుకోవాలని చెప్పేసి lavanam Youtube Channel ద్వారా ఇది ప్రజల దృష్టికి తీసుకురావాలని ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. Thank you friends. ఇట్లాంటి పరిస్థితుల పట్ల మీ కామెంట్స్ను కింద కామెంటరీ బాక్స్లో తెలపాలని చెప్పేసి కోరుతూ.